హాయ్ వ్యూవర్స్, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchhatlu. మా ఈ moms ముచ్చట్లు ఛానల్లో ఎస్పెషల్గా ప్రెగ్నెంట్ ఉమెన్స్ కోసం, అలాగే డెలివరీ అయిన న్యూ మదర్స్ కోసం, అలాగే న్యూ బోర్న్ బేబీస్ యొక్క ఫీడింగ్ గురించి, ఫుడ్ గురించి, వీటన్నిటి గురించి, అలాగే కొత్త కొత్తగా వస్తున్న అప్డేట్స్ గురించి, వీటన్నిటి గురించి అయితే డిస్కస్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఈ రోజు టాపిక్ వచ్చేసి ఆల్రెడీ మీకు తమ్నైల్ చూసి అయితే అర్థమైపోయి ఉంటుంది, నెయిల్ కటర్స్. ఇది వరకు రోజుల్లో అయితే, పాతకాలం రోజుల్లో అయితే గోళ్ళు కట్ చేసుకోవడానికి ఏ బ్లేడ్లో కత్తులు, కటార్లు ఇలాంటివన్నీ వాడేవాళ్ళు. బట్ ఇప్పుడు ఆ అవకాశమే లేదు. ఎందుకు అంటే నెయిల్ కటర్ లేని ఇల్లు అంటూ అస్సలు లేదనమాట. సో నెయిల్ కటరే కాదు, ఇంట్లో ఉండే జనాలకి పిల్లలకు ఒక నెయిల్ కటర్ అని చెప్పి, అలాగే పెద్దవాళ్ళకు ఒక నెయిల్ కటర్ అని చెప్పేసి, ఇంకా త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అయ్యే నెయిల్ కటర్స్ అంటే కొత్త కొత్త అప్డేట్స్ ఇవన్నీ కూడా ఉంటున్నాయి. కానీ ఎన్ని వెరైటీస్ వచ్చినా కానీ బట్ మీరందరూ గమనించారో లేదో, నెయిల్ కటర్స్ అన్నిటికీ పిల్లలవైనా పెద్ద పెద్దవాళ్ళవైనా ఇక్కడ ఒక హోల్ అనేది ఉంటుంది ఖచ్చితంగా, చూసారా? అలాగే పెద్దవాళ్ళ నెయిల్ కటర్ కూడా ఒక హోల్ ఉంటుంది. ఈ హోల్ ఎందుకు ఉంటుంది అను అనుకుంటున్నారు? నేనైతే జనరల్ గా నిన్న మొన్నటి దాకా జస్ట్ వాళ్ళు ఊరికే పెట్టారు అక్కడ షో కోసమో ఇంకా ఏదో పర్ తెలియదు అనుకున్నాను. బట్ మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. నేను ఈ మధ్య తెలుసుకున్నాను కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేస్తున్నాను, సో that ఎంతో కొంతమంది తెలుసుకొని ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో. కాబట్టి యాక్చువల్గా నెయిల్ కట్టర్స్ తీసుకుంటే టూ బ్లేడ్స్ ఉంటాయి లోపల, టూ బ్లేడ్స్, అలాగే ఒక లీవర్ యాక్షన్ ఉంటుంది. సో that మనం నెయిల్స్ కట్ చేసుకోవడానికి. సో ఈ లీవర్ యాక్షన్ వల్ల నెయిల్ అనేది కట్ అవుతుంది కాబట్టి. అలాగే ఇక్కడ నెయిల్ ఫైల్ కూడా ఉంటుంది. చిన్నపిల్లల కిట్లో అయితే అన్ని వేరువేరుగా వస్తాయి అనమాట. క్లిప్పర్ ఒకటి, మళ్ళీ నెయిల్ ఫైల్ అది ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. బట్ అన్ని డిఫరెంట్గా వచ్చిన అన్నిటికీ మాత్రం కామన్గా హోల్ అయితే ఉంటుంది అనమాట. ఈ హోల్ ఎందుకు పెట్టారు, దీని యొక్క పర్పస్ ఏంటి అనే దాని గురించి ఈ వీడియో. బేసిక్గా ఏంటంటే ఈ హోల్ ఉండడం వల్ల సో that ఈ లీవర్ యాక్షన్ మనం ఇలా లీవర్ ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు మనము ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే ఫింగర్ ఈ హోల్ వైపు వెళ్ళిపోతుంది. సో that grip అనేది చాలా మూవ్ అవ్వకుండా గ్రిప్ అనేది చాలా బాగుంటుంది అనమాట. కాబట్టి పాయింట్ నెంబర్ వన్ వచ్చేసి గ్రిప్ కోసం అయితే మనకు తెలియకుండానే, ఇన్ని రోజులు తెలియకుండానే మనమైతే ఆటోమేటిక్గా గ్రిప్ కోసం మనం యూజ్ చేస్తున్నాం. పాయింట్ నెంబర్ టూ వచ్చేసి టు ప్రివెంట్ లాస్ అనమాట. అంటే నెయిల్ కటర్ కట్ చేసుకుంటాం, మళ్ళీ ఎక్కడో చోట పడేస్తూ ఉంటాం, అవసరమైనప్పుడు మళ్ళీ పెద్ద గందరగోళం వెతుకులాట అయితే స్టార్ట్ చేస్తాం అనమాట. ఇదంతా లేకుండా హ్యాపీగా ఈ హోల్ కి మనం కీ చైన్ అటాచ్ చేసుకోవచ్చు. సో that key ఎప్పుడు మనం చాలా జాగ్రత్తగా పెట్టుకుంటాం, ఒకే ప్లేస్ లో పెడతాం కాబట్టి. దాంతో పాటు ఈ నెయిల్ కటర్ కూడా ఎప్పుడు ఒకే ప్లేస్ ను ఆక్యుపై చేస్తుంది. సో that మనకి అవసరమైనప్పుడు హ్యాపీగా ఏ గందరగోళం లేకుండా తీసేసుకొని కట్ చేసుకోవచ్చు అనమాట. అంతేకాదు మనం ఏదైనా ఊర్లోకి వెళ్ళినప్పుడు ఇన్ కేస్ ఆఫీసెస్కి వెళ్తూ ఉంటాము, బ్యాగ్స్ కూడా అటాచ్ చేసుకోవచ్చు. సో that మనకి అవైలబుల్లో ఉంటది, ఎప్పుడు అవసరం అయితే అప్పుడు అవైలబుల్లో వెతుకులాట లేకుండా హ్యాపీగా తీసేసుకొని జర్నీస్ లో కానీ, ఆఫీస్ టైంలో కానీ, స్కూల్స్, కాలేజెస్ ఎక్కడైనా కానీ మనం హ్యాపీగా తీసుకొని అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. అది పాయింట్ నెంబర్ త్రీ వచ్చేసి ఏంటి అంటే జనరల్గా మనం చిన్న చిన్న అల్యూమినియం వైర్స్ అలాగే ఇంట్లో ఉన్నవి చుట్టడానికి చాలా తంటాలు పడుతూ ఉంటాము. సో ఈ హోల్లో దాన్ని పెట్టేసి ఇలా హ్యాపీగా చుట్టేయచ్చు అనమాట. సో that ఒక మంచి రౌండ్ షేప్ ఈజీగా కూడా పని అయిపోతుంది. ఇక పాయింట్ నెంబర్ ఫోర్ వచ్చేసి ఏంటి అంటే దీన్ని స్క్రూ డ్రైవర్ లా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడ హోల్ ఉంటుంది కాబట్టి చిన్న చిన్న స్క్రూస్ వాటిని రిమూవ్ చేయడానికి కూడా దీన్ని స్క్రూ డ్రైవర్ గా కూడా యూజ్ చేయొచ్చు. నెంబర్ ఫైవ్ ఏంటి అంటే ఈ హోల్ ఈ హోల్లో లోపల చిన్న ఐరన్ షీట్ ఉంటుంది. సో that మనము ఈ నెయిల్స్ గ్యాప్ లో ఉన్న డట్ అంతా కూడా రిమూవ్ చేయడానికి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. నెయిల్స్ ఉంటాయి కదా, ఆ కార్నర్స్ లో ఉన్న డట్ ని అదంతా రిమూవ్ చేయడానికి అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనము ఈ బ్లేడ్ ఉంటది కదా లోపల, ఈ బ్లేడ్ ని ఇలా పైకి ఓపెన్ చేసేసి సో నెయిల్ కట్టర్ ని ఇలా నించోపెట్టేయచ్చు అనమాట. అప్పుడు మనం దీనికి జెట్ కాయిన్ హోల్డర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో కాయిల్ ఉంటది కదా, దాన్ని ఇలా పెట్టేస్తే హ్యాపీగా జెట్ కాయిల్ అయితే నించుండిపోతుంది కింద పడకుండా. సో ఇదండి, ఇలా చాలా చాలా యూజెస్ ఉన్నాయి. నాకు తెలిసినవైతే మీతో షేర్ చేసుకున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా moms muchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.